హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మూడో విడత రుణమాఫీ ఒకేసారి కాదు, దానికి సంబంధించి తాజా మార్గదర్శకాలు కూడా విడుదలైతే చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీ అమలును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటి వరకు లక్ష యాభై వేల వరకు రుణాలను రైతుల ఖాతాల్లో జమ అయితే చేసింది. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ప్రకటించారు. అదేవిధంగా రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలను మాఫీ పైన ప్రభుత్వం కొన్ని సూచనలు కూడా చేస్తుంది. ఈ రెండు లక్షలు అంతకంటే ఎక్కువ అప్పులు ఉన్నటువంటి రైతులకు రెండు దఫాలుగా రుణమాఫీ అయితే చేయనుంది. ఇదిలా ఉంటే ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. రుణమాఫీ మూడో విడత అమలు పైన ప్రభుత్వం కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రెండు లక్షలకు పైగా ఆపై రుణాలు ఉన్నటువంటి రైతులను రెండు విభాగాలుగా విభజించి రుణమాఫీ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే లక్ష లక్షన్నర రుణాలను రెండు విడతల్లో మాఫీ అయితే చేసినటువంటి సర్కారు, అదేవిధంగా రెండు లక్షలు అంతకంటే ఎక్కువ అప్పులున్నటువంటి రైతులకు గాను రెండు దఫాలుగా రుణమాఫీ చేయనుంది. అదేవిధంగా రెండు లక్షల వరకు అప్పున్నటువంటి రైతులకు ఒకే ఒక విభాగంలో, రెండు లక్షల కంటే ఎక్కువ బకాయిలు ఉన్నటువంటి రైతులను మరో విభాగంలో తీసుకైతే రానుంది. దీనికి గాను మూడో విడత రుణమాఫీకి రెండు దఫాలుగా అమలైతే చేయనుంది. ఈ మేరకు వ్యవసాయ ఆర్థిక శాఖ అధికారులు రైతులు తమ సమాచారాన్ని అయితే సేకరిస్తున్నారు. అదేవిధంగా మూడో విడతలో ఏ విధంగా ఉన్నదంటే, కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు లక్షల కంటే ఎక్కువ బాకీ ఉన్నటువంటి రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ చా మాఫీ చేస్తామని, ఒక రైతుకు సంబంధించి మూడు లక్షలు పంట రుణం ఉంటే అందులో రెండు లక్షలు రుణమాఫీ చేస్తుంది. ఆగస్టులో మూడో విడత రుణమాఫీ పూర్తయిన తర్వాత ఇలాంటి రైతులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి మరింత సమయం పట్టనుంది కాబట్టి రెండు లక్షల కంటే ఎక్కువ అప్పులున్నటువంటి రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం ఒక షరతు అయితే పెట్టింది. ముఖ్యంగా రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నటువంటి మొత్తానికి రైతులు ముందుగా ఆ బ్యాంకులకైతే చెల్లించాలి. ఇదిలా ఉంటే ఆ తర్వాత ప్రభుత్వం రెండు లక్షల మాఫీ అయితే చేయనుంది. ఒక రైతుకు రెండు లక్షల యాభై వేల వరకు ఈ పంట రుణం ఉంటే తొలుత ఆ రైతు యాభై వేలు బ్యాంకులో అయితే చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం రెండు లక్షలకు మాఫీ అయితే చేస్తుంది. రైతు రుణ ఖాతాలో జీరో అయితే చేస్తుంది కాబట్టి, అయితే రెండు లక్షలకు మించి ఉన్న సొమ్మును చెల్లించడానికి రైతులు ఎక్కువ సమయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఖరీఫ్ సాగు ప్రారంభం కావడం, అదేవిధంగా పెట్టుబడి ఖర్చులు ఉండడంతో రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నటువంటి మొత్తాన్ని చెల్లించడం రైతులకు ఇబ్బందికరంగా మారనుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిధులు సర్దుబాటు చేసుకోవడానికి, అదే క్రమంలో రైతులకు బకాయిలను ఉంచకుండా ఏకకాలంలో పంట రుణ బ ఖాతాలను జీరో చేయడానికి కూడా ఈ నిబంధనలను అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. మూడో విడతలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రభుత్వం అయితే ఈ విధంగా అంచనా వేసింది. ప్రజలకు ఈ విధంగా చేస్తుంది కాబట్టి గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.